హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ దమ్ బిర్యాని చేస్తున్నాను. దాని గురించి
హాఫ్ కిలో మటన్ తీసుకుని
శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అరకప్పు పెరుగు తీసుకున్నాను. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొద్దిగా దాల్చిన చెక్క, పది లవంగాలు, నాలుగు యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు, జాజికాయ పొడి, కొద్దిగా జాపత్రి, రెండు స్టార్ పువ్వులు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలండి. స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, బిర్యానీ ఆకు,
ఒక నిమ్మకాయ తీసుకుని రసం తీసుకుని వేసుకోవాలండి. రెండు స్పూన్ల కారం,
రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకుని రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి.
స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మటన్ తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మటన్ని పది నిమిషాల్లో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వేసుకోవాలండి. వేసుకుని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక పది విజిల్స్ వరకు రానివ్వాలండి.
బ్రౌన్ ఆనియన్స్ చేస్తున్నానండి. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. దాన్ని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ తీసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయలు వేగినాయండి. అవి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుని అరగంట సేపు నానబెట్టుకున్నానండి. దాన్ని ఒక గిన్నెలో వేసుకుని ఒక ఒక ఐదారు గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ సామాన్లు, కొద్దిగా అల్లం పేస్టు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బియ్యం ఉడికించుకుంటున్నానండి. మటన్ ఉడికిన తర్వాత పది నిమిషాలు ఉంచి కుక్కర్ మూత తీస్తున్నాను. కొద్దిగా వాటర్ ఉందండి, దగ్గర పడే వరకు స్టవ్ మీద పెట్టుకున్నాను. రైస్ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత మటన్లో వేసుకోవాలండి. పైన కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. మిగిలిన రైస్ కూడా పైన వేసుకోవాలండి. రైస్ అంతా వేసుకున్న తర్వాత ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. పైన మటన్ గ్రేవీ వేస్తున్నానండి. మటన్ ఉడికేటప్పుడు గ్రేవీ తీసాను, అది పైన వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఆవిరిపోకుండా కొద్దిగా గోధుమ పిండి పెట్టానండి. మటన్ బిర్యానీ రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.